అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జాణలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం. అది చాటేందుకే ఈనాడు తెచ్చింది మరలా మహిళా మహోత్సవం. మహిళా మహోత్సవం, మహిళా మహోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు తెచ్చింది మరలా మహిళా మహోత్సవం. మహిళా మహోత్సవం, మహిళా మహోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలుకో.
మనం గెస్టులని సాదరంగా ఆహ్వానించండి. జై వాసవి, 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 జై వాసవి. అనండి, అనండి. జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
అంటే మీరు కూడా చేయండి. అందరూ మీరు కూడా చేయండి.
జై వాసవి. జై వాసవి. జై జై వాసవి. జై వాసవి.
జై జై వాసవి.
వాసవి మాతకు జై. వాసవి మాతకు జై. వాసవి మాతకు జై.
టీచర్స్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైశ్య సోదరి సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ మహిళా దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నారు, ఎందుకు జరుపుకోవాలంటే 1908లో అమెరికా దేశంలోని చికాగో రాష్ట్రంలో మహిళలు వాళ్ళ ఒక ఫ్యాక్టరీలో పనిచేసినప్పుడు వాళ్ళ కడు బానిసలుగా చూసి మగవారికి ఆడవారికి కూడా వ్యత్యాసం ఉండేలాగా వాళ్ళ పనులు చేయించడం, సమానత్వం లేకుండా, పురుషులతో సమానత్వం లేకుండా ఉండటంతో అక్కడి నుంచి ఈ ఉద్యమం ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా మహిళలకు సమానత్వం ఇవ్వాలని చెప్పి అనేక దేశాలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి రాష్ట్రాల్లో చట్టాలు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మహిళలకి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్నింటిలోనూ కూడా సమానంగా చూడాలనే ఉద్దేశంతో అనేక చట్టాలు ప్రభుత్వాలు చేయడం జరిగింది. చేసిన తర్వాత ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ రిజర్వేషన్ పెట్టి ముందుకు తీసుకురావడం జరిగింది. మహిళల్లో పురుషుల ముందు మేము సమానమే, పురుషుల కంటే బాధ్యతగా చేయగలుగుతామనే ఉద్దేశంతో చేయడంతో మనకి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ఆమె ఆర్థిక శాఖ మంత్రిగా మోడీ గారు నియమించారు. ఆవిడ ఇంచుమించు ప్రతి సంవత్సరం కూడా 15, ఈ 4 సంవత్సరాల పాటు 15 సంవత్సరాలు అవుతాయి. 11 సంవత్సరాల నుంచి కూడా ఆవిడ బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఆ బడ్జెట్ ప్రకారంగా కూడా దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సమానతలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రపంచంలో కూడా టీచర్స్ ఉన్నారంటే మగవారి కంటే ఎక్కువగా ఆడవారే టీచర్ల కింద ఉన్నారట. అటువంటిది మేము దేంట్లోనూ తీసుకుపోము అనే ఉద్దేశంతో ఈ మహిళలందరూ కూడా మహిళా దినోత్సవం జరపాలని చెప్పి రష్యా, పోలాండ్ ఇటువంటి ప్రజాస్వామ్య దేశాలు, అమెరికా ఈ దేశాలన్నీ కూడా పోరాడి మనకి మొట్టమొదట్లో ఫిబ్రవరి 8వ తారీఖున చేయడం జరిగింది. తర్వాత సాంకేతిక రంగాల్లో అన్నింటిలో కూడా మహిళలు ఎంతో ఉండి మగవాళ్ళ కంటే బాధ్యతగా చేస్తున్నారు. మగవాళ్ళు కొంచెం ఏంటంటే బాధ్యత రాహిత్యం చేస్తూ ఉంటారు. ఆడవారికి ఏమి పని అప్పచెప్పినా కూడా బాధ్యతగా వేరే దాని మీద దృష్టి కేంద్రీకరించకుండా మనకి ఏ బాధ్యత అయితే అప్పచెప్పామో అదే బాధ్యతతోటి వాళ్ళందరూ కూడా మంచి కార్యక్రమాలు చేయడంతో అలాగే రంగాల్లో ముందంజలో ఉంటున్నారని చెప్పి దీని మీద మహిళలు మేము పురుషులతో సమానంగా అంతకంటే ఎక్కువగా చేయాలని చెప్పి నిరూపించుకున్నటువంటి ఉన్నాయి. దాని మీద అందుకనే ప్రతి సంవత్సరం కూడా ఈ మహిళా దినోత్సవం క్రమం తప్పకుండా జరుపుతున్నారు. ఇంకా ఇంకా అభివృద్ధి చెంది ఈ భారతదేశం అభివృద్ధి చెందిందంటే మహిళల భాగస్వామ్యం కూడా చాలా వరకు ఉందని చెప్పి మీ అందరికీ.
పట్టుకోమ్మా ఒకసారి. ఇలా ఇలా చూడు, ఇలా చూడు. ఓకే, ఇలా ఇలా చూడు. ఓకే.
చిన్న స్టెప్ వేయండి అమ్మా అందరూని.
లే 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 లే. అలా అనుకుంటూ వచ్చేసేయండి ఒక్కొక్కళ్ళు ఇలాగ ఇలాగా.
ఓకే.